మీరు ఐస్ క్రీమ్ తినేటప్పుడు జాగ్రత్త వహించండి. ఎందుకంటే మార్కెట్లో వేసవికాలాన్ని అదునుగా చేసుకొని ఐస్ క్రీమ్ దందా సాగిస్తున్నారు కేటుగాళ్లు. చిన్నపిల్లలు, అమాయక ప్రజల్నే టార్గెట్గా చేసుకుని నాసిరకమైన ఐస్ క్రీములు, పురుగులు పట్టి పాడైపోయిన ఐస్ క్రీములను జోరుగా విక్రయిస్తున్నారు. ప్రకాశం జిల్లా పొదిలిలో బ్లూబెల్ అనే కంపెనీకి చెందిన ఐస్ క్రీమ్ వాహనాలు అన్ని ప్రాంతాల్లో తిరుగుతూ జోరుగా విక్రయాలు సాగిస్తున్నారు. ఈ క్రమంలో స్థానిక ఎన్జిఓ కాలనీకి చెందిన పిల్లలు బ్లూబెల్ వాహనం వద్ద ఐస్ క్రీమ్ కొనుక్కొని తిందామని నోటి దగ్గర పెట్టుకొని అవి చూసి కింద పడేశారు. విషయం తెలుసుకున్న పిల్లల తండ్రి షేక్ రఫీ ఆ ఐస్ క్రీంలను పరిశీలన చేసి చూడగా అందులో పురుగులు కనిపించాయని, రుచి కూడా బాగోలేదని, జీడిపప్పు వేసిన ఐస్ క్రీంలా కనిపిస్తుంది కానీ తీరా కొరికి చూస్తే అవి బొరుగులని తేలింది. అది ఐస్ క్రీమే కాదని కేవలం పౌడర్తో తయారు చేస్తూ పిల్లల జీవితాలతో చెలగాటమాడుతున్నారని రఫీ తెలిపారు. వెంటనే పోలీస్ స్టేషన్కు తరలించి అన్ని ఐస్ క్రీములను పరిశీలించగా అవి అన్నీ పాడైపోయి ఉన్నాయి. ఇది చూసిన వారంతా వామ్మో, ఇంత మోసమా అని నోరెళ్లబెట్టారు. షేక్ రఫీ మాట్లాడుతూ ఇలాంటి ఐస్ క్రీం వాహనాలు ఇళ్ల వద్దకు వస్తే ఎవరు కొనొద్దని తెలిపారు.
ఈ బ్లూబెల్ బండి అతను దగ్గర మా పిల్లలకి ఐస్ క్రీమ్ కొనిచ్చానన్న. అది పిల్లలు తినంగా వాళ్ళకి రుచిగా లేకపోతే నేను ఏందని డౌట్ వచ్చి తీసి చూడంగా మొత్తం పురుగులు, వాసన, క్వాలిటీగా లేదని ప్రశ్నిస్తే వాడు వదిలేయండి అని కాలు మొక్కాడు. మా నా పిల్లలు కూడా కాదు కదా, అందరి పిల్లలు నాకు ఒకటే. దాని గురించి సార్ వాళ్ళ దగ్గర తీసుకొచ్చాను, స్టేషన్కి తీసుకొచ్చాను. బండ్లు కూడా అలానే ఉన్నాయి. పొదిలి ప్రజలకి ఈ బ్లూ బెల్స్ వాళ్ళ దగ్గర తినొద్దని విజ్ఞప్తి చేస్తున్నాను. ఊర్లో.